मैं सब करूंगा मैं

ಸರಿరోజు ಚಲೋ ಪನ್ನಾಡಿ ಕಮ್ಮುಕ್ಕೆಯ ಸರ್ ಟೆನ್ಸಿ ಸಿಗಿರೋ ಟೀನ್ ಅಲ್ಲಿ ಬೋಲ್ಸೇ ಸಾರಿ ಜಾಸ್ತಿ ಜಾಸ್ತಿ ಸುನೀಯಾಸನ್ ಪೊಲೀಸ್ ಆಗ್ತಾನೆ ಸರ್ ಆ ಲೇಟ್ಸ್ ಸರ್ ಅದು ಶಾಂತಿ ವರಸದಕ್ಕೆ ನಾನು ಹೇಳೋದು ಶಾಂತಿ ಬಗ್ಗೆ ಬಂತು ಆ ಊರ್ ಮೇ ಹೋಗಬರ್ದು ಆ ನಿಯಂತ್ರಕಾಣೆ ಹೋಗಬರ್ದು అంటే మమ్మల్ని కోఆపరేట్ చేయమంటారు అవుతున్న వాళ్ళ మాత్రం ఎక్సల్వేట్ గా వదిలేస్తాని క్వశ్చన్ ఈరోజు రాష్ట్ర పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు వరల గారి ఆదేశం మేర సెలో మాచర్ల కార్యక్రమానికి పిలుపునివ్వటం జరిగింది దురదృష్టం ఏంటంటే మా నాయకులు ఎవరైతే రాష్ట్ర నాయకులు అందరూ మాచర్లు వస్తున్నారో వాళ్ళందరినీ కూడా గృహ నిర్బంధం చేయటం అనేది మరి బాధాకరమైన విషయం ఎందుకంటే గాయపడ్డ నష్టపోయిన కుటుంబాలని కార్యకర్తలని నాయకుల్ని పరామర్శించటం మా కనీస బాధ్యత గత పది రోజులుగా నన్ను హౌస్ అరెస్ట్లో ఉంది అతన్నేమో హైదరాబాదులో తిరుగుతూ ఉన్నాడు మరి నన్ను కనీసం మా ఊరన్నా పంపేయండి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి వాస్తవాలు ఏంటి అని తెలుసుకొని మరి వాళ్ళకి కొంత ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మేము అన్నప్పటికీ కూడా రెండు లాగండి మూడు ఆగండి అంటూ వాయిదా వేస్తూ వచ్చారు మాచర్ల నియోజకవర్గంలో ఎన్ని అరాచకాలు జరిగాయనేది ఒక్కొక్కటిగా నిజాలు బయటకు వస్తున్నాయి రాత్రి కొత్త పుల్లారెడ్డిపురంలో జరిగిన దాడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు వచ్చాయి మరెన్నో నిజాలు కూడా ముందు భవిష్యత్తులో ముందుకు రాబోతూ ఉన్నాయి కాబట్టి ఈరోజు మా యాత్ర నాపిన ఇక రెండు మూడు రోజుల తర్వాత అయినా మేము వెళ్తాము మేము యుద్ధానికి పోవటం లేదు వాళ్ళలాగా పరామర్శల పేరుతోటి రాడ్లు కర్రలు కత్తులు తీసుకొని పోవటం లేదు ఇవన్నీ కూడా పోలీస్ శాఖ వారు అర్థం చేసుకోవాలి అవసరమైతే మా వెహికల్స్ అన్నీ కూడా సోదా చేసుకోవచ్చు మేమేమీ అభ్యంతరం మాకేమి అభ్యంతరం లేదు పరామర్శ పేరుతోటి రాడ్లు కర్రలు కత్తులు బాంబులతో పోయిన వాళ్ళనేమో ఆపలేకపోయారు మేము వాళ్ళ కన్నీళ్ళు దొడవటానికి కష్టాలు తెలుసుకోవటానికి పోతూ ఉంటే ఈరోజు మమ్మల్ని ఆపేస్తా ఉన్నారు ఇప్పుడు మేము ఒక కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తూ వచ్చే శాంతి భద్రతల సమస్యలు ఏంటో మాకు కూడా అర్థం కావటం లేదు ఈరోజు మాచర్ల ఎమ్మెల్యే స్వయంగా పోలవాయి గేట్లో పాల్గొని ఈవీఎంను పగలగొట్టి విధ్వంసం చేస్తే అతని మీద అట్లాగే మరి గిరిగారు ఎవరైతే మా పోలింగ్ ఏజెంట్ ఉన్నారో ఆయన మీద దాడి చేస్తే మరి ఏ సెక్షన్ కట్టడానికి పరిస్థితి ఒక రకంగా ఏంటంటే పల్నాడులో ఇవాళ దాడులకు గురైన వ్యక్తులు అందరూ కూడా ముందు ప్రాణాలు రక్షించుకోవడానికి పక్కన వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకునే దిక్కు లేదు ఆ పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ ఉండలేక మరి మీ మీద కూడా కేసులు పెడుతున్నారనే పుకార్లతోటి చాలామంది చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు పోయారు మేము ఎవరైతే గాయపడ్డారో డెబ్బై నాలుగు మంది లిస్టు కూడా పోలీస్ శాఖకు సమర్పిస్తాం ఆలస్యంగానైనా కేసులు రిజిస్టర్ చేసి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పోలీస్ శాఖని మరి కోరుతా ఉన్నాం మరి రెండు గంటల్లో మాచర్లు వస్తాను నా మీదేం కేసులు లేవు నేనేం తప్పు చేయలేదని చెప్పేసి గాంభీర్యంగా పలికిన ఒక సాక్షి మీడియాలో పలికిన ఈ శాసనసభ్యుడు అదే సాక్షి వాహనంలో పరారయ్యాడనేది బలంగా వస్తున్న వార్తలు మరి చూస్తూ ఉన్నారు ఏదో కమోడ్లు తయారు చేసే ఫ్యాక్టరీలో అతను అరెస్ట్ చేశారు అని కొన్ని వార్తలు వస్తా అంటే అంటే రోజు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కూడా వాడుతూ నా మీద దుర్భాషలాడారు మీ పార్టీలో బూత్ రత్నాలు చాలా ఉన్నాయి అందులో కూడా ఒక బూతురత్నాన్ని నవరత్నాల్లో అరాచక రత్నాలు దోపిడీ రత్నాలు దుర్మార్గ రత్నాలు రౌడీ రత్నాల్లో నువ్వు ఒక రత్నానివి రౌడీ రత్నాన్ని దోపిడీ రత్నాన్ని అన్నీ నవరత్నాల్లో అన్నీ క్వాలిఫికేషన్స్ నీకే ఉన్నాయి రామకృష్ణారెడ్డి దోచు దోపిడీలో కానీ దుర్మార్గంలో కానీ దౌర్జన్యంలో కానీ మరి వెంటనే మరి పారిపోయేది ఎందుకు నువ్వు తప్పు చేయని వాడు అయితే ప్రజాప్రతినిధిగా నాలుగు సార్లు పనిచేసినవాడువి ప్రజల ముందుకు రావాలి చట్టం ముందుకు రావాలి చట్టాన్ని గౌరవించాలి వ్యవస్థల్ని గౌరవించాలి నువ్వు పారిపోయావు అంటే మరి నీకు అసలు ఈ వ్యవస్థల పట్ల గౌరవం ఉందా ఎన్నికల వ్యవస్థ మీద నీకు గౌరవం ఉంటే ఈవీఎంని పగలగట్టవు నీకు దాని మీద కూడా గౌరవం లేదు ఇలాంటి ఎన్నికల నిబంధనలని ఉల్లంఘించి నా వ్యక్తుల్ని డిస్క్వాలిఫై చేయాలి ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేయకపోతే చిన్న చిన్న కేసులతో వెంటనే బెయిల్ వచ్చే విధంగా సెక్షన్లను పెడితే భవిష్యత్తులో ఏ వ్యక్తి కూడా ఈవీఎంని పగలగొట్టడానికి సంకోచించడం కాబట్టి ఎన్నికల కమిషను పోలీస్ శాఖ తగిన విధంగా స్పందించి Voy